ఏ శ్రమలో ఉన్నావు, ఏ చెరలో ఉన్నావు, అమ్మ ఇంకెవడికి ఫోన్ చేస్తున్నావు, ఎవరు తీరు. కానీ నీ కొరకే పరలోకం తెరవబడి ఒక దూత పంపబడి రాయిని పొర్లించి దాని పక్కన కూర్చొని వచ్చే పోయేవాడికి ఆన్సర్ చెప్పి ఏర్పాటు చేసి అన్నాడు. భయం అన్నది దయ్యమే కానీ వేరు, అసలు దయ్యమే భయం. కొత్తగా ఇంకొక దయ్యం ఎక్కడుంది? నీ భయమే దయ్యం. ఇరవై ఒక్క రోజులు ఫాస్టింగ్ చేయడానికి ఐదు కేజీలు గ్లూకోన్ డబ్బా కొన్నాడు ఒకడు. నలభై రోజులు ఎట్రా, నాలుగు వందల రోజులు చేసేయచ్చు. యేసును భయపెట్టాలంత రేంజ్ కాదు, యేసు వలన భయం పొంది నిన్ను ఎటాక్ చేసేవాడు ఎవడైనా అంతే భయం వేసే. ఒక మాట చెప్పనా, సావే ఆపలేకపోతే నిన్ను ఎవడు ఆపుతాడురా భూమి మీద? నువ్వు ఎందుకు భయపడిపోతున్నావు అనవసరంగా? అప్పుడప్పుడు ప్రభు నెహెమ్యాకి ఎక్కడ డ్యూటీ ఎత్తేనా ఒక్కొక్కరు చుట్టూ ఇట్రా ఏంటి ఎవరికి పోద్దామని వచ్చాను పటా పటా కొట్టి. నేను నిన్ను బాధ పెడతలేదు, నువ్వు యేసు ప్రభువుని బాధ పెడుతున్నావు నీ అవిశ్వాసంతో, అంధవిశ్వాసాలతో. ఉదయకాలం నా ధైర్యం ఎందుకు భయపడద్దంటే నీకు సహాయం చేసేవాడు ఎవడు లేకపోయినా, ఒక్కడు నమ్మదగిన వాడు కాకపోయినా, నీ శ్రమలో దుఃఖములో అమ్మయ్య బాధ వదిలిపోయింది బాబా, సావుడు దత్తడు మనకి మొత్తం వదిలి వెళ్ళిపోయినా నీకు సహాయం పరలోకం నుండి వస్తుంది. దేవుడు ఒక దూతను పంపుతాడు. నీ కడ్డుగా ఉన్న రాయిని పొర్లించేవాడు ఒకడు ఉన్నాడు. ఈ ప్రోగ్రామ్ అంతా దేవుడు ఏర్పాటు చేసిపోయినాడు ఆల్రెడీ. నువ్వేమో లోపల కూర్చొని ఫోన్లు చేస్తున్నావు, అందరికి ఎవడు వస్తలేదని. ఎవడు రాడో అక్కర్లేదు, ఫోన్ ఆపేయి. ఏ ఏ శ్రమలో ఉన్నావు, ఏ చెరలో ఉన్నావు, అమ్మ ఇంకెవడికి ఫోన్ చేస్తున్నావు, ఎవరు తీరు. కాలింగ్ ఫ్రమ్ టూమ్ అంటే ఎవడు తెత్తాడు ఫోను? సమాధిలో నుండి నీకు ఫోన్ వచ్చిన ఎవడు తీస్తాడు ఫోను? డబ్బులు ఎడు కొనుక్కొని ఫోన్ అవతల పారేస్తారమ్మా, ఇదేట్రా సమాధిలోంచి ఫోనా, నాకొద్దు. నీకున్న పొజిషన్ అలాంటిది, నీకున్న కష్టం అలాంటిది, నీకున్న ఇబ్బంది అలాంటిది. ఆ శ్రమలో ఉండి ఫోన్ చేస్తే ఎవడు ఎందుకు వచ్చిందిరా బాబు అని తప్పించుకుంటారు ప్రపంచం. కానీ నీ కొరకే పరలోకం తెరవబడి ఒక దూత పంపబడి రాయిని పొర్లించి దాని పక్కన కూర్చొని వచ్చే పోయేవాడికి ఆన్సర్ చెప్పి ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. అక్కడ ఆ రాసిన మాటలు కూడా నాకు పాడతా ఓపిక లేదు, కానీ ప్రభువు దూత పరము నుండి త్వరగా దిగి రాతిని పొర్లించి బలిరే దానిపై కూర్చుండే భయమునుందే కావలివారు. ఎట్ట బయటికి వెళ్తాడో చూద్దాం, ఎవడు ఎత్తుకెళ్తాడో చూద్దాం, ఎట్లని పెద్ద రాయి పొర్లించి దానికి ముద్రేసి సంఖ్యలు లేచి తుపాకులు పెట్టుకొని బ్యాచ్ బ్యాచ్ నుంచుంటే వాళ్ళకే భయం వేసిందంట. ఇప్పుడు మనం భయపెట్టే బ్యాచే భయపడే బ్యాచా? కొంచెం ధైర్యంగా చెప్పు. భయపెట్టే బ్యాచ్ ఎలా కనిపిస్తుంది? భలే ఓడివరా బాబు. చివరిగా అలాగేనయ్యా, ఏదో నువ్వు చెప్తున్నా కాసేపు ధైర్యంగా ఉండదు, కానీ ఇంకా అసలు అసలు ఒక పెద్ద మనిషి అన్నాడు, భయం అన్నది దయ్యమే కానీ వేరు, అసలు దయ్యమే భయం. కొత్తగా ఇంకొక దయ్యం ఎక్కడుంది? నీ భయమే దయ్యం. ఎటుపోయి వెనకాల వచ్చేస్తుంది నీకు. నువ్వు చర్చిలో ఉన్నా నీ నిండా భయమే ఉంది కనుక నువ్వు సమాధుల తోటలో ఒంటరిగా ఒంటి గంటకు అర్ధరాత్రి కీచురాల శబ్దం మధ్యలో ఉన్నట్టే నీకు.
ఈ ప్రపంచంలో ఎక్కడ లేని పురుగులు కీటకాలు ఆస్ట్రేలియాలో ఉంటాయంట. నేను ఆస్ట్రేలియా పోతున్నాను తెలిసి మా పిల్లగాడు మొదలుకొని అందరూ అయ్యే పడుతున్నారు ఫోటోలు నాకు. ఈ పురుగులు ఉంటాయి జాగ్రత్త, ఈ పురుగులు ఉంటాయి జాగ్రత్త. అత్యధికమైన క్రిమి కీటకాలు పురుగులు అన్నీ ఉండే దేశానికి వెళ్తున్నావు, జాగ్రత్తనైనా. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నేను జాగ్రత్త అంటే నువ్వు పాములను తేలను ఎత్తి పట్టుకుందాం, భుజంగములను త్రొక్కి పడేస్తా. లే పురుగులేట. దేవుని స్తోత్రం, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎక్కడో ఉండే పురుగేటారు బాబు, ఇరవై ఏళ్ళ మంటే నా లోపల ఉండి తినేస్తాను, షుగర్ పురుగునే పట్టించుకోలేదు. లెవెన్ పాయింట్ ఎయిట్ ఉంది ఇప్పుడు హెచ్బిఏ వన్ సి. నిజానికి మనకు ఉండాల్సినటువంటి ఆర్థిక అవసరాలు, కష్టాలు, బాధలు ఇప్పుడు ఈ నెల ఈ ఇవన్నీ బయటపడాలంటే వన్ పాయింట్ ఎయిట్ క్రోర్ ఉండాల. లెవెన్ పాయింట్ ఎయిట్ షుగర్ ఉంది, అంత రివర్స్. ఉండవలసిందేమో లేదు, ఉండకూడదేమో. దీనిని బట్టి ఆయన ఆగుతాడండి. ఆడ ఆగుతున్నాం? ఒక్క పూట గ్యాప్ ఉందా? ఈ రోజుకి రోడ్డు రోజుకు మూడు ప్రసంగాలు, రోజుకు రెండు వందల కిలోమీటర్ల ప్రయాణం. పరిపూర్ణ ఆరోగ్యవంతుడు కూడా తిరగలేకపోతున్నాడండి. ఎక్లాస్ అయిన మంచి అంటే రాయి ముక్కలాంటి పిల్లగాలు నేసుకెళ్తుండే వారం వచ్చేపాటికి చెరుకు రసం తీసేసిన పిప్పి ఉంటుంది చూడు, అలా తయారవుతున్నాడు. అలా చూస్తాడు నా. ఇంకా నా ఇల్లుకి స్నానం చేసి వచ్చే మళ్ళీ మన మీటింగ్కి వెళ్దాం. ఈ దండం ఇంటి దగ్గర అర్జెంటు పని ఉందనో ఫోన్ వచ్చిందే ఏముండదు, అది తిరగలేక నాతో ఒక్కరోజు తిరిగితే ఏసు రక్తం విజయం. వాడికి కొత్త కొత్త దర్శనాలు ప్రత్యక్షతలు వచ్చేస్తాయి, లేనిపోని పరిచర్లు గుర్తొచ్చేస్తాయి. లేదు అలాంటిదేం లేదంటే కనుక వాడు ఎప్పుడు పడుకుని ఉంటాడు నా దగ్గర ఉన్నా. అదొక సమర్పణ. కారు ఎక్కుతాం పాపం, కూటంకి వెళ్తాం పాపం, ఆమెనంటాం పాపం, పడుకుని పోవడమే. ఇంకా ఆ రకంగా అయితే ఎన్ని రోజులని రావచ్చు మీటింగ్కి? ఇరవై ఒక్క రోజులు ఫాస్టింగ్ చేయడానికి ఐదు కేజీలు గ్లూకోన్ డబ్బా కొన్నాడు ఒకడు. ఇంకెందుకు మరి ఫాస్టింగ్? ఐదు కేజీలు గ్లూకోన్ డబ్బా ఇంత డబ్బా కొనుక్కున్నాడు. కొంచెం ప్రేమ నీరసం అనిపించినప్పుడల్లా ఇంత పౌడర్ కలిపేసి తాగేస్తున్నాడు. ఇంకెందుకు ఫాస్టింగ్ అడిగి? అసలు నీరసం వస్తుందా? తెల్లరగట్టేది మధ్యాహ్నం మజ్జిగ, రాత్రి కొబ్బరి బొండం. నలభై రోజులు ఏట్రా, నాలుగు వందల రోజులు చేసేయచ్చు. ఆడి ఫీలింగ్ ఏంటంటే పంటితో కొరకూడదు.
ఆడి ఉపవాస నియమం అదే. అటుపండి నేను ఫాస్టింగ్ అంటే అటు జ్యూస్ ఇచ్చి తాగేతాడు. అటుపండి కానీ బొప్పాయికే తాగేతాడు ఆడు. ఆడి ఫీలింగ్ అల్లా పంటికి అదొక్కటే ఫాస్టింగ్. ఇది దాటితే అసలు ఫాస్టింగ్ గొడవలేదు. మీరు అలాగేనా? కొన్ని కొన్నిసార్లు కంట్రోల్ చేసుకోలేనంత నవ్వు ఎందుకు వస్తుందంటే ఆ ఫోటో మందే, ఇది రాదే. స్తోత్రం చెప్పొద్దులే కానీ నేను చెప్పేది ఒకటే, భయపడకండి నాన్న. ఎవడు నీకు సహాయం చేసేది? పరలోకం తెరవబడుతున్న దేవదూత దిగి వచ్చి బలిరే దానిపై కూర్చుండే భయమునందే కావలి వారు. భయపెడదామని సంఖ్యలు వేసుకొని కత్తులు వేసుకుంటే ఆడికే భయం వేస్తుంది. లేచినాడు రా సమాధి గెలచినాడు రా యేసు. మీ గొంతులకు తెలియదు. లేతునని తా చెప్పినట్లు లేఖనములో పలికినట్లు లేచినాడు రా. అది మరి ఇలాంటి పెద్ద పెద్ద ముద్రలు వేసేసి వాళ్ళు ధైర్యంగా క్రూరంగా కనబడతారు కానీ వాళ్ళకే భయం ఎక్కువండి. ఎవరికే చంపేస్తానంటాడు వాడికి. జంతు శాస్త్రం ప్రకారం శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే, పాము ఎవరైనా కాటేస్తే తొంభై శాతం నన్ను చంపేస్తానని భయం వేసే కాటేస్తుందంట. వాళ్ళు చెప్పిన మరి నాకేం తెలుసు, నాకు అటు భాష వచ్చి అట్లయితే ఫ్రెండ్షిప్ ఉందా? శాస్త్రవేత్తలు వాడికి భయం వేశారంటండి, మరి చంపేస్తాడని కంగారు పెట్టి కరిచేస్తుందంట. కాటేసే వాళ్ళు, మీద పడిపోయే వాళ్ళు, చంపేసే వాళ్ళు అందరూ పిరికోళ్ళండి. భయం వేసి అలాగ పని, ఇతను ఉంటే మా మతం పోద్దని. ఆమె ఈయన ఇలాగే కొనసాగితే కనుక ఇక మన మతాచారాలు పనిచేయమని, అంధవిశ్వాసాల నుంచి ప్రభువు సత్యంలోకి ప్రజలు వచ్చేస్తారు. భయం అడిగే యేసును భయపెట్టాలంత రేంజ్ కాదు. యేసు వలన భయం పోయింది. అమ్మ బాబోయ్, ఇతడు ఉంటే మన ఆటలకి సాగవు, వ్యాపారం సాగదు, మతం పేరు మీద మనం చేసే దందాలు నడవు. భయం వేసే కొడుకు నిన్ను ఎటాక్ చేసేవాడు ఎవడైనా అంతే భయం వేసే. అందుకనే ఉగ్రవాదులు కానీ తీవ్రవాదులు కానీ మందు పాత్రలు పేల్చి ఏదన్నా చేస్తే వెంటనే ప్రభుత్వ అధినేతలు ఇచ్చే స్టేట్మెంట్ పేపర్లు సరే, ఇది పిరికి పందుల చర్య. చుట్టూ యాభై మంది గన్మెన్లను పెట్టుకుని చెప్పాలన్నమాట. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవడో ఎవడో ఉన్నాడా? పిరికి పందుల చర్య. ఎంత ధైర్యం, అంతమంది పోలీసులను చంపేశారా అని మనం అనుకుంటే పిరికి పందుల, ఇటు పిరికి చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భయం వేసినోడు చేసే పనులు అంటే అయ్యే.
ఒక మాట చెప్పనా, సావే ఆపలేకపోతే నిన్ను ఎవడు ఆపుతాడురా భూమి మీద? నువ్వు ఎందుకు భయపడిపోతున్నావు అనవసరంగా? దేవునికి స్తోత్రం కలుగునగా. ఇవాళ మాట్లాడకైనా లోపల తలుపులేసేసారు, మాకు ఎటు బయటకు వస్తా దారి కనపడతలేదు. వస్తాడురా దేవుడు, తన దూతను పంపుతాడు, రాయిని పొర్లించేసి. పొద్దు పొడవక ముందే స్త్రీలు సిద్ధపరచిన సుగంధములు శ్రద్ధతోడా తెచ్చి యేసుకు రుద్దుదామని వచ్చి చూడా. ఆ స్తోత్రం. వీళ్ళ వీళ్ళ విశ్వాసం ఎంత గొప్పదంటే ప్రభు కంపు కొట్టేస్తుంటాడు బాబు. ఆ సమాధి దగ్గర నెహెమ్యాను పెట్టవలసిన జుట్లు పట్టుకుని గోపలు వాయించేసిన ఒకటికి. నా అప్పుడప్పుడు ప్రభు నెహెమ్యాకి ఎక్కడ డ్యూటీ ఎత్తేనా ఒక్కొక్కరు చుట్టూ ఇట్రా ఏంటి ఎవరికి పోద్దామని వచ్చాను పటా పటా కొట్టి. నేను కూడా జఫన్యాను కాబట్టి తిట్టు వదిలేత్తమే, నెహెమ్యా అయ్యుంటే ఏసు రక్తమే జయం అనిపిస్తుంది. మరి ఏం వాక్యాలు చదువుతారండి పిచ్చి పనులు కాకపోతేను. ఇప్పుడు నిన్న సమాధుల్లో యేసు ప్రభు లేడు, యేసు ప్రభు లేడని మాకు తెలుసులా బాయ్, మా వాడు ఉన్నాడు, ఉన్నాడు పని మీ వాడు ఉన్నాడు, మన అమ్మో నాన్నో ఎవరో ప్రభునందు నిద్రించి వాళ్ళు ఉన్నారు అక్కడ. ప్రభువునందు నిద్రించినా పాపమునందు నిద్రించినా ఇద్దరు ఉండరు అక్కడ. ప్రభునందు అయితే పరదేశు, పాపమునందు అయితే పాతాళం. అక్కడ ఎవరున్నారు? శరీరం. పోనీ శరీరం ఉంటుందా? పోనీ ఉన్న ఇంక మొన్నే పోనీ నీకు కనపడుతుందా? స్పందింతదా? వాసన రాకుండా నువ్వు సెంటు కొట్టగలవా? పోనీ ఓపెన్ చేసి నువ్వేమన్నా కొంచెం రుద్దుతావా? ఏమవుతుందిరా? ఎందుకు మరి? పాస్టర్ గారు, you are hurting me. No brother, you are hurting Jesus. నేను నిన్ను బాధ పెడతలేదు, నువ్వు యేసు ప్రభువుని బాధ పెడుతున్నావు నీ అవిశ్వాసంతో, అంధవిశ్వాసాలతో. ఒకడు అన్నాడు, ఆయన లేడని తెలుసులేండి, మా వాడు ఇప్పుడు మీ వాడు ఉన్నాడా? మరి ఎవరుంటారు? ఇలాంటి తెంగలోడు ఎవడన్నా ఒత్తి కొంచెం బలహీన పద్దామని ఏదో ఒక దయ్యం ఉంటుంది మా ఉంటే. మళ్ళీ సమాధుల్లో దయ్యాలు ఉన్నాయని జఫన్నీ చెప్పాడు, నా మీద ఒక ట్రోలింగ్ మళ్ళీని. అవును, నేను చెప్తున్న మాట నిజమే. అవిశ్వాసం అనే దయ్యం, మూఢనమ్మకం అనే దయ్యం, భక్తిహీనత అనే దయ్యం, ఇవన్నీ కాపు కాసుకుని నువ్వు ఎలాగో వస్తావు అక్కడికని.
ఈ అగరొత్తులు సెంట్లతోనే కాదు, ఇడ్లీలు గారెలు పెట్టుకెళ్తున్నాడు ఒకడు. నేను అడిగాను ఏరా అని అంటే, నాన్నకు చాలా ఇష్టం అన్నా. బతుకున్నప్పుడు నువ్వు అరడజన్ తినేసి ఆయన ఒకటి పెట్టేవరా దుర్మార్గుడా, ఇప్పుడు పట్టుకెళ్తున్నాడు నాలుగు గారెలు సమాధి పెడతాడంట. ఏంటంటే నాన్నకి ఇష్టం. బతికుండగా సరిగ్గా ముద్దెట్టకుండా చచ్చిపోయాక ఈ యాసలు ఎత్తే ఎలా ఉంటుందండి? ఇంకా కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, నాన్నగారి పేరు అమ్మగారి పేరు పది మందికి అన్నం పెడతారు. ఆడు ఇంకా మంచోడే, వీడు గుణం ఎట్టున్నా పది మంది ఆకలి తీరుతుంది. దేవునికి స్తోత్రం. అది కొంచెం సంతోషమే. నాన్నగారి పేరు మీద మా నాన్నగారికి చాలా ఇష్టమైన బిర్యానీ వండి యాభై మందికి పెడతాను, మంచోడు, వెరీ గుడ్, మంచోడివే, కొంత కొంత పోన్లే, నీ భక్తి ఎలా తగలబడ్డా నీ వలన పది మందికి ఆకలి తీరుతుంది, సంతోషం, వెళ్ళు అన్నం పెట్టు. నువ్వు ఏ పాయింట్ మీదైనా పది మందికి అన్నం పెడతానంటే హ్యాపీయే. ఈ మధ్యకాలంలో మా క్రిస్మస్ టైంలో ఒక నూతన ప్రత్యక్షత కలిగింది మాకు. మన పిల్లలందరూ బిర్యానీలు వండి అయ్యండి పట్టుకెళ్ళి అందరికి పెడతారు కదా క్రిస్మస్ రోజున. ఆ బిర్యానీలతో పాటు ప్రేమ విందు కొరకు సిద్ధపరిచినటువంటి పదార్థాలు అయిపోతుంటే అమ్మో గబగబా తగ్గుతుందేమో అని కంగారు పడి ఓ పది కేజీలు వైట్ రైస్, ఓ పది కేజీలు వెజిటేబుల్ కర్రీ అప్పటికప్పటికి తగ్గుతుందేమో అని కంగారు పడి వండారు. కానీ ముందే సరిపోయినాయి. ఈ ఫ్రెష్గా అప్పుడే వండిన అన్నం కూర అలా ఉండిపోయింది. దీని జోలికి అలా అయ్యే సరిపోయినాయి. ఎందుకన్నా మంచిదని టెన్షన్ పడి ఉండేశారు. సరే ఇప్పుడే వండిన తాజా అన్నం కూర కదా అని వేడివేడి కారులో పెట్టుకు పట్టుకెళ్తే ఒక్కడు కారు రాకంగా పరిగెత్తాడు. ఏంటి బిర్యానీ కాదు అదే ఏడు ముఖం వేసుకొని వేడి వేడి అన్నం తెచ్చేసారు ఇంటికి. ఎవరు తీసుకుంటా లేదన్నా వేడి వేడి అన్నం కూర వద్దన్నారా? ఎందుకు వద్దన్నారంటే బిర్యానీ కాదని. ఆహా, ప్రజల సౌభాగ్యము ఎంతగా విస్తరించినది. నేను మీకు చెప్పే సువార్తను మంచిగా వినండి బిడ్డలారా. నువ్వు దేనికి భయపడుతున్నావు నాకు చెప్పు. సావే చచ్చిపోతే దేవునికి స్తోత్రం. అదే పారిపోతే నువ్వు దేనికి భయపడుతున్నావు నాన్న? అసలు మీరు అడిగే ప్రశ్నకు నేను చెప్పే జవాబు, దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకోమంటావు అని అడిగితే, నువ్వు ఉన్నది సమాధిలో, అంతా అంధకారమే, లోపల ఎవరూ లేరు, బయట ఉన్న వాళ్ళందరూ నిన్ను రాకుండా చేయడానికే ఉన్నారు. ఇన్ని రకాలున్నా నీకు సహాయం పరలోకం నుండి పంపబడింది. నీ కొరకే దూత దిగి వచ్చాడు, నీ కొరకే రాయిని పొర్లించారు, నీ పక్షంగా వచ్చి పోయేవాడికి జవాబు చెబుతున్నారు. దీన్ని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో.
దేవునికి స్తోత్రం. నీ మీద నీ మీద వేసిన ముద్ర ఏంటి? పోద్ది. ఆమేన్. నీకు వేసిన సంఖ్యలు ఏంటి? పోతాయి. నీకు పెట్టిన అడ్డుబండి ఏంటి? దొర్లించి పారేస్తారు యేసు రక్తం వేసి. హల్లెలూయా. ఇదంతా చేయడానికి దేవుని పరలోకంలో ఒక ఏర్పాటు చేయబడింది. ఒక దూత నియమించబడ్డాడు. స్తోత్రం చెప్పండి. ఆ సమయంలో దూత ఖచ్చితంగా వచ్చేస్తాడే. దేవుని ఏర్పాటు, దేవుని సమయం. ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను. యేసుప్రభు రెండు రోజులైనా కనీసం భూమి మీద ఉన్నప్పుడు పగలంతా పరిచర్య, రాత్రి అంతా ప్రార్థన కాబట్టి ఆ రెండు రాత్రుల సమాధిలో మంచిగా రెస్ట్ తీసుకున్నారు. అంతేనా? ఆయన ఏం చేశారట? చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవుల్ని ఇచ్చాడు. నేడు నీవు నాతో కూడా పరదేశులో, అంటే శుక్రవారం సమాధి నుండి నేరుగా ఎక్కడికి వెళ్ళాడైనా పరదేశికి వెళ్ళాడు. తన ప్రత్యక్ష రక్తం ద్వారా ఆదాం మొదలుకొని అప్పటికప్పుడు మారిన దొంగోడు దాకా అందరికీ తన ప్రత్యక్ష రక్తం వల్ల విమోచన కలిగించాడు. అదే పైకి ఏం చేశాడు? ఆ పరదేశిని అలాగే పట్టుకెళ్ళి భూమి కింది స్థలములో నుండి మూడవ ఆకాశంలో పెట్టాడు. నేను చెప్పే రెఫరెన్స్లు ఎక్కడ ఉన్నాయి? ఎఫెసీ నాలుగు ఎనిమిది, రెండవ కొరింథీ పత్రిక పన్నెండు మూడు. ఇవన్నీ దేవుడు తీసుకెళ్ళి అక్కడ పెట్టి మళ్ళీ వచ్చి పాతాళంలోకి వెళ్ళి మరణ వేదనలు భరించి బయటకు వచ్చాడు. ఎంత ప్రాజెక్ట్ జరిగింది. ఎందుకు చెప్పాను ఇప్పుడు ఇదంతా? నిజంగా దేవుడు మరణమనే గెలిపించేవాడైతే మూడు రోజులు ఎందుకు ఆగాడు? అన్నీ లేకపోవచ్చు కదండి. ఈ సోది మాటలు ఆపు చేస్తే బెటర్. ఎందుకని వీడికన్నా ఉత్తాదు ఒకడు వచ్చి ముందే ఉన్నాడు, నువ్వు దమ్మున్నవాడు అయితే నువ్వు వెనక్కి వచ్చే అన్నాడు, శిలువ మీదకి వెళ్ళకుండా. మనుష్య కుమారుడు పాపిష్టి మనుషుల చేతికి అప్పగించబడతారు, అతను సిలువ వేస్తారు, మూడు దినం లేస్తాడు. ఇది చెప్పాడు ప్రోగ్రాం. నువ్వు నిజంగా దేవుడు అయితే దిగొచ్చాయి, నిన్ను రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు. ఆయన మరణములోనికి వెళితే, మరణ వేదనలు భరించితే, శిక్ష పూర్తి చేస్తే, జరిమానా కడితేనే మనకు రక్షణ. రక్షించడానికే ఆయన వెళ్తున్నాడు. మరణం యొక్క బలము గలవన్న నశింపజేయడానికి మరణంలోకి వెళ్తున్నాడు. మరణం యొక్క పాతాలకు తాల్చు లాక్కొత్తగా మరణంలోకి వెళ్తున్నాడు. ఇది అక్కడికి వెళ్ళకుండా ఆపుతాడండి పనికి మళ్ళాడు. శిలువ మీద మరణించకుండా దిగి పారిపోతే విజయం కాదు. మరణంలోకి వెళ్ళి మరణం యొక్క బలముగాన్ని చంపి తాళం చేతి లాక్కొస్తే అది అందుకే వెళ్ళాడు. వెళ్ళిన కారణం అది. మరి రెండు రోజులు ఎందుకు పట్టింది? ఈ పరదేశంలో పరిశుద్ధులను తీసుకెళ్ళి మూడో వాక్యాలను పెట్టడానికి ఒకటి, పాతాళానికి వచ్చి మన శిక్షను పూర్తి చేయటం. అంటే ఒక కాల పరిధి ఎందుకు నియమించబడిందంటే అక్కడ నెరవేర్చబడవలసిన కొన్ని కార్యాలు ఉన్నాయి. ప్రభుచిత్తం జరగాల్సింది కొంత ఉంది.
కనుక మరణమును గెలిచే అంత పునరుద్ధానుడే కనుకైతే ఆ రోజు దాకా ఎందుకు ఆగాలి? వచ్చేలా కాదు, చక్కబెట్టవలసిన పనులు ఇటు పరదేశంలో ఇటు పాతాళంలో ఉన్నాయి, ఎన్ని చేసుకొని రావాలి. అందుచేత మీకు ప్రకటించబడుతున్న సువార్త దేవుని చిత్తము సంపూర్ణము చేయబడుటకే కొంతకాల పరిధి నియమించబడింది తప్ప నువ్వు శ్రమలో పడిన వెంటనే నిన్ను విమోచించే శక్తి లేక కాదని అర్థం చేసుకొని, ఎలాగో పరలోకం సహాయం వస్తుంది, మరలా పునరుద్ధానపు శక్తి వస్తుంది, మహిమ దేహం వస్తుంది, రాయి పొర్లించబడుతుంది, దర్జాగా బయటకు వచ్చేస్తాం. కాకపోతే ఈలోపు మన ద్వారా జరగవలసిన, పూర్తి కావలసిన దేవుని చిత్తం ఏంటి అనేది ఆ సమాధిలో ఉండగా, ఆ చీకట్లో ఉండగా, ఆ శ్రమలో ఉండగా, ఆ బాధలో ఉండగా నువ్వు ప్రార్థన చేసుకోవాల్సిన విషయం. ప్రభువా, నీ అనుమతి లేకుండా ఈ శ్రమ రాలేదు, నీ చిత్తం కాకుండా ఈ పరిస్థితి రాలేదు, నువ్వు ఖచ్చితంగా ఇందులోంచి ఎలాగూ బయటికి తీసుకొస్తావు. ఇందులో ఉండగా, ఈ సమాధిలో ఉండగానే పరిశుద్ధులు తీసుకెళ్ళి అక్కడ పెట్టాలా, పా పాతాళ లోకానికి వెళ్ళి శిక్షను పూర్తి చేయాలి. కనుక ఈ శ్రమలో ఉన్న ఈ పది దినములే శ్రమని నాకు తెలుసు, ఈ రెండు రోజులని నాకు తెలుసు, ఈ రెండు రోజుల్లో నెరవేర్చవలసిన కార్యాలు నెరవేర్చే శక్తినివ్వండి, సంపూర్తి చేయవలసిన చిత్తానికి కావలసిన అభిషేకం నాకు ఇవ్వండి అని ప్రార్థన చేసుకుని నువ్వు బయటకు వచ్చేది పక్క, నువ్వు గెలిచేది పక్క, దర్జాగా రాయి పొర్లిస్తే నిలబడేది పక్క. కాకపోతే ఇప్పుడు కావలసింది ఆ పీరియడ్ లోపే నా వలన జరగాల్సిన పని పూర్తయిపోవాలి. ఆమేన్. ఇందు మూలముగా తెలియజేయబడుతున్న సత్యమేమనగా, నువ్వు కనబడకుండా దాక్కుని ఉండాల్సిన ఒక కాలం, మరుగై ఉండే ఒక కాలం, చీకటిలో ఉండాల్సిన ఒక కాలం, బయటికి రాలేని ఒక కాలం కూడా బయట చక్కబెట్టలేని అద్భుతమైన కార్యాలు చేయడం కొరకే దేవుడు ఏర్పాటు చేశాడు. నువ్వు మరుగై ఉండిన కాలం, దాచబడ్డ కాలం విచారించొద్దు. దర్జాగుండు, ధైర్యంగుండు, శక్తివంతంగా ఎదుర్కో. విజయం తథ్యం, భయపడద్దు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక.